హలో అండి, నేను మీ doctor Rishma Priyanka, obstetrician and gynaecologist. Last వీడియోలో వచ్చేసి మనం Cervical Cancer యొక్క రిస్క్ ఫ్యాక్టర్స్ అండ్ సిమ్టమ్స్ చూసాం కదా. ఈ వీడియోలో ఎట్లా ప్రివెంట్ చేసుకోవచ్చు, మనకి సిమ్టమ్స్ లేకపోయినా ఎట్లా డయాగ్నోజ్ చేయొచ్చు, అట్లానే ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏముంటాయనేది డిస్కస్ చేస్తాను. మొదటగా ప్రివెన్షన్ వస్తే మనకి ఏమైతే ముందుగా రిస్క్ ఫ్యాక్టర్స్ చెప్పుకున్నామో వాటిని క్విట్ చేయగలిగితే చాలా వరకు మనకి తగ్గించే అవకాశాలు ఉంటాయి. లైక్ సింగిల్ సెక్సువల్ పార్ట్నర్ని మెయింటైన్ చేయడం, మంచి డైటరీ హ్యాబిట్స్ ఉంచుకోవడము, స్మోకింగ్ ఆపుకోవడం, కొండోమ్స్ యూజ్ చేయడం, మంచి హైజీన్ మెయింటైన్ చేయడం వల్ల కూడా మనకి కొద్దిగా రిస్క్ అనేది తగ్గుతుంది. మెయిన్ రిస్క్ ఫ్యాక్టర్ ప్రివెన్షన్ ఏంటి అంటే కనుక హ్యూమన్ పాపిలోమా వైరస్కి ఎగెనిస్ట్గా మనం వేయించుకునే వ్యాక్సినేషన్. సో HPV vaccination అనేది మనకి ఇండియాలో వచ్చేసి మూడు రకాలు అవైలబుల్ ఉన్నాయండి. ఒకటి వచ్చి సర్వారిక్స్, రెండు గార్డసిల్ ఫోర్, మూడు గార్డసిల్ నైన్. ఈ మూడిటిలో డిఫరెన్స్ ఏంటి అనే కనుక మనకి మెయిన్గా క్యాన్సర్ కాజింగ్ వైరస్లు సిక్స్, లెవెన్, సిక్స్టీన్, ఎయిటీన్ ఈ నాలుగు వైరస్లకి అగెయిన్స్ట్గా మనకి గార్డసిల్ ఫోర్లో ఉంటుందండి. ఈ నాలుగు వైరస్లే మనకి around ninety percent of the cervical క్యాన్సర్ని కాజ్ చేస్తూ ఉంటాయి. సో ప్రిఫరబుల్లీ గార్డసిల్ ఫోర్ కొంచెం ఎకనామికల్, అట్లానే మనకి నైంటీ పర్సెంట్వి కవర్ చేస్తున్నాయి కాబట్టి it's better to go with Gardasil four అనేది నా ఉద్దేశం. సో సర్వారిక్స్ వచ్చేసి మనకి సిక్స్టీన్ అండ్ ఎయిటీన్ నుంచి మాత్రమే ప్రొటెక్షన్ ఇస్తుందండి. ఇది కూడా almost seventy five to eighty percent cancer causing వైరస్లు ఇవి. సో కొద్దిగా కాస్ట్ తక్కువ పడుతుంది కాబట్టి సర్వారిక్స్ కూడా ప్రిఫర్ చేయొచ్చు. మనం ఇండియన్ గవర్నమెంట్ వచ్చేసి సర్వారిక్స్నే ఫ్రీగా వ్యాక్సినేషన్ స్కెడ్యూల్లో పెట్టడానికి ట్రై చేస్తుంది. అండ్ ఎప్పుడు వేయించుకోవచ్చు, ఎవరిలో వేయించుకోవచ్చు, దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. సో ఎప్పుడు వేయించుకోవచ్చు అంటే కనుక తొమ్మిది సంవత్సరాలు దాటిన అమ్మాయిల నుండి నలభై ఐదు సంవత్సరాల వరకు కూడా ఎవరైనా ఈ వ్యాక్సినేషన్ని వేయించుకోవచ్చు. కాకపోతే తొమ్మిది నుంచి పదిహేను సంవత్సరాలు ఉన్న వాళ్ళు రెండు డోసెస్ వేయించుకుంటే సరిపోతుంది. అంటే అంటే ఇవాళ ఒక డోసు, ఆరు నెలల తర్వాత సెకండ్ డోస్ వేయించుకుంటే కనుక వాళ్ళకి సరిపోతుంది. అదే పదిహేను సంవత్సరాలు పైబడిన అమ్మాయిలకి వేయిస్తే కనుక మూడు డోసులు వేయించుకోవాల్సి ఉంటుందండి. ఇవాళ ఒకటి వేయించుకుంటే సెకండ్ డోస్ వచ్చేసి ఒకటి నుంచి రెండు నెలల మధ్యలో, మూడో డోస్ వచ్చేసి ఆరు నెలలకి వేయించుకుంటే సరిపోతుంది. సో ఇది ఎవరికి వేయించుకోవచ్చు అంటే కనుక చెప్పినట్టు ఈ ఏజ్ లిమిట్ అండి. అట్లనే ప్రెగ్నెన్సీలో ఇది సేఫ్ కాదు అనేది కొంతవరకు స్టడీస్ చెప్తున్నాయి. లాక్టేటింగ్ అంటే పాలిచ్చే తల్లులు ఖచ్చితంగా వేయించుకోవచ్చు అనేది స్టడీస్ చెప్తున్నాయి. మీరు మెన్సెస్లో ఉన్నా సరే ఈ వ్యాక్సినేషన్ అనేది ఖచ్చితంగా వేయించుకోవచ్చు అండి. సో దీనివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి అంటే కనుక కొద్దిగా నొప్పి ఉంటుందండి. ఏ వ్యాక్సినేషన్కైనా సరే చిన్న నొప్పి, జలుబు, అట్లనే ఒంటి నొప్పులు రావడము ఇట్లాంటివన్నీ ఉంటాయి. కొంతమందికి ఎలర్జీస్, లేటెక్స్ ఎలర్జీకి ఉన్న, ఎగ్ యోక్ ఎలర్జీస్ ఉన్నా ఒకసారి మీ డాక్టర్కి చెప్పిన తర్వాత వేయించుకోవడానికి ట్రై చేయండి. సో ఇది HPV vaccination గురించి. అట్లనే కొంతమందికి సిమ్టమ్స్ ఏం లేకుండా ఉన్నా సరే ముందుగానే ఎట్లా డయాగ్నోజ్ చేసుకోవచ్చు అంటే మీ గైనకాలజిస్ట్ని ఖచ్చితంగా కలవాల్సి ఉంటుందండి.
At least once in a year or once in two years అన్నా సరే మీ గైనకాలజిస్ట్ని కన్సల్ట్ చేసి చిన్న టెస్టింగ్ అండి, ప్యాప్స్మియర్ అనేది ఒక టెస్ట్ చేస్తారు. ఇది చాలా సింపుల్ టెస్టింగ్, వెరీ మినిమల్ పెయిన్తో కూడిన టెస్టింగ్. ఈ ప్యాప్స్మియర్ కానీ లేటెస్ట్గా వచ్చేసి హెచ్పివి డిఎన్ఏ టెస్టింగ్. సో ఇది కూడా జస్ట్ ప్యాప్స్మియర్ లాంటి టెస్టేనండి, చాలా సింపుల్ టెస్ట్. దీంట్లో కనుక మనకి ఎక్కువ రిస్క్ ఉంది అనే రిజల్ట్ తేలితే కనుక ఫర్దర్గా ముక్క పరీక్ష కానీ లేకపోతే మైక్రోస్కోప్ పెట్టి చూసే పరీక్ష కానీ చేయడం జరుగుతుంది. సో దీని ద్వారా మనకి నెక్స్ట్ ఫైవ్ టు టెన్ ఇయర్స్లో వచ్చే క్యాన్సర్స్ కూడా బయటపడే అవకాశాలు ఉంటాయండి. సో బెటర్ ఒక్కసారి మీ గైనకాలజిస్ట్ని వన్స్ ఇన్ టూ ఇయర్స్ అయినా సరే కన్సల్ట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఈ టెస్ట్ వచ్చేసి ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి అరవై ఐదు సంవత్సరాల వరకు కూడా ప్రతి మూడు నుంచి ఐదు సంవత్సరాల వ్యవధిలో చేయించుకోగలిగితే కనుక మనకి తర్వాత వచ్చే క్యాన్సర్లు కూడా ముందే బయటపడి ట్రీట్మెంట్ అనేది ఎర్లీగా బిగిన్ చేసుకుని ఈ క్యాన్సర్ ఫ్రీ అయ్యే అవకాశాలు చాలా వరకు ఉంటాయండి. సో సర్వైకల్ క్యాన్సర్ని ప్రివెంట్ చేసుకోవడం, ఆప్షన్స్ని సెలెక్ట్ చేసుకొని ఈజీగా ట్రీట్ చేసుకోవడం కూడా ఉంటుందండి. సో ట్రీట్మెంట్ ఆప్షన్స్ మనకి ఖచ్చితంగా సర్వైకల్ క్యాన్సర్ అని తేలితే కనుక ట్రీట్మెంట్ ఆప్షన్స్ వచ్చి సర్జరీ ఉంటుందండి, అట్లనే కరెంట్ పెట్టడం ఉంటుంది, అట్లనే కొన్ని మందులు కూడా ఉంటాయి. ఏ స్టేజ్లో క్యాన్సర్